Janagama జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు సిద్ధేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ గా ఆముదాల మల్లారెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి హాజరై మాట్లాడారు. నూతన చైర్మన్ కమిటీ సభ్యులు ఆలయ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. అలాగే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలన్నారు. తనపై నమ్మకంతో బాధ్యతలు అప్పగించిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి మండల కమిటీ నాయకులకు, కార్యకర్తలకు చైర్మన్ మల్లారెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పదవి బాధ్యతలు చేపట్టిన సిద్ధేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు వాళ్ళందరినీ కలుసుకొని, అదేవిధంగా సిద్ధేశ్వర స్వామిని కలుసుకొని మరి కార్యకర్తలతో ఎంతో ఘనంగా కలవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సిద్ధేశ్వర స్వామి టెంపుల్ మన జనగామ నియోజకవర్గంలో చాలా పురాతనమైన టెంపుల్. కానీ ఇక్కడ భక్తులు ఎక్కువ ఉన్నప్పటికీ అభివృద్ధి మాత్రం సరిగ్గా జరగలేదు గతంలో. మరి ముఖ్యంగా పోయిన 10 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మరి డైరెక్టర్లు అందరూ చైర్మన్ గారి సహకారంతో ఈ టెంపుల్ అభివృద్ధి కొరకు నేను కృషి చేస్తాను. తప్పకుండా ఇక్కడ కావాల్సినటువంటి అకామిడేషన్ గురించి, కావాల్సినటువంటి రూమ్ల గురించి కానీ, మిగతా సదుపాయాల గురించి కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ డైరెక్టర్లు అందరూ కూడా పనిచేయాలి. నేను కూడా వారికి సహకరించి ఇక్కడ నిధులు తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జనవరి 27వ తేదీ మా ఈ కొడవటూరు సిద్ధేశ్వర స్వామి జీవో వచ్చిన సందర్భంగా ఆర్భాటం లేకుండా నన్ను చైర్మన్గా, డైరెక్టర్గా ఎన్నుకున్న మా కొమ్మూరి ప్రతాపరెడ్డి గారికి ధన్యవాదాలు. ఇక్కడ కొడవటూరు దేవస్థానానికి ఎలాంటి లోటు ఉన్నటువంటి అందరి సహకారంతో, పెద్దల సహకారంతో, మా ప్రతాప్ రెడ్డి గారి సహకారంతో అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నన్ను ఎన్నుకున్న ప్రజలకు, నాతో ఉన్నటువంటి డైరెక్టర్లు అందరూ కూడా నాకు సహకరించి ముందుకు కొనసాగాలని కోరుతున్నాను.